అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. ఒక ఇంపార్టెంట్ మెసేజ్, బట్ ఈ మెసేజ్ చాలా శారోతో స్టార్ట్ అయింది. ఒక డెడ్ బాడీ, ఆ డెడ్ బాడీ దగ్గర ఒక రెండు ఫ్యామిలీస్ ఆల్మోస్ట్ కొట్టుకునే స్టేజ్లో ఉన్నారు. నువ్వంటే నువ్వు, నువ్వంటే నువ్వు అని. ఒక్కసారి జనరల్గా ఎవరైనా చనిపోతే ఏడుస్తారు, కాకపోతే ఇక్కడ ఆల్మోస్ట్ తన్నుకునే స్టేజ్లో ఉన్నారు. ఏంటా అని కొంచెం మన ముందుకెళ్ళి చూస్తే ఆ తన్నుకోవడం దేనికోసం తెలుసా మీకు? అన్నిటికీ రీజన్ ఒకటే, అదేంటంటే ఇది. దయచేసి ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి, ఎందుకు దానివల్ల కొట్టుకుంటున్నారనేది మీకు తెలుస్తుంది. ఆ చనిపోయిన వ్యక్తికి రమారమి ఇరవై ఐదేళ్ళు ఉంటాయి. అతనికి లాస్ట్ మంత్ అంటే మేలో మ్యారేజ్ అయింది. ఆల్మోస్ట్ ఒక నెల కూడా వాళ్ళిద్దరూ కలిపి భార్యాభర్త కాపురం చేయలేదు. అతను ఒక యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అయితే ఆ చనిపోయిన వ్యక్తి యొక్క అమ్మ నాన్న ఆ అమ్మాయిని బ్లేమ్ చేస్తున్నారు, నువ్వు వచ్చిన తర్వాతే ఇలా జరిగింది, నీ కాలు మంచిది కాదు అని చాలా బ్లేమ్ చేస్తున్నారు. అయితే అమ్మాయి వాళ్ళు ఏమీ అనలేరు. కాకపోతే ఆ అమ్మాయి యొక్క నిండు నూరేళ్ళు ఆవిరైపోయాయని చాలా బాధతో వాళ్ళ మీద వాళ్ళు ఏదైతే అంటున్నారో రివర్స్ అనడానికి ట్రై చేస్తున్నారు. అయితే ఇంతటి ఎపిసోడ్లో ఇలాంటి ఇన్సిడెంట్కి కారణం ఏంటి అని చూస్తే కనుక, ఆ అబ్బాయి డ్రైవ్ చేస్తున్నప్పుడు అతనికి ఎదురుకుండా ఒక ఆటో వెళ్తుంది. ఆటో సడన్గా పక్కకు జరగడం, ఎదురుకుండా ఉన్న జేసీబీ యొక్క బకెట్ అతని తలకు తగిలి స్పాట్లో అతను చనిపోవడం జరిగింది. అతను చాలా స్పీడ్లో ఉన్నాడు. ఆటో పక్కకి వెళ్ళిపోవడం, జేసీబీ బకెట్ స్ట్రైట్గా తగలడంతో అతను స్పాట్లో చనిపోవడం జరిగింది. అదే అతను హెల్మెట్ కనుక హెల్మెట్ కనుక పెట్టుకుంటే కనుక అతను ఈరోజు బతికుండేవాడు, దెబ్బలు తగిలేవి, బతికుండేవాడు, రెండు కుటుంబాలు సఖ్యతగా ఉండేవి, ఆ అమ్మాయికి చక్కగా నూరు సంవత్సరాలు చక్కగా హ్యాపీగా ఉండేది, ఇలా ఉండేది. ఇలాంటి ఎంటైర్ ఎపిసోడ్లో కారణం ఏంటి? మనం హెల్మెట్ పెట్టుకోకపోవడం. దయచేసి ఫ్రెండ్స్, ఒక టూ ఇయర్స్ బ్యాక్ కూడా ఇలాంటి ఇన్సిడెంట్లో నా ప్రాణ స్నేహితుని కోల్పోయాను హెల్మెట్ లేకపోవడం వల్ల. ఈరోజు కూడా ఇలాంటి ఇన్సిడెంట్ నేను వినడం జరిగింది. దయచేసి మీరు బయటికి వెళ్ళినప్పుడు, ఈవెన్ సందు చివరికి వెళ్ళినప్పుడు అయినా సరే హెల్మెట్ పెట్టుకోండి, సీట్ బెల్ట్ కంపల్సరీగా వేర్ చేయండి ప్లీజ్. ఎందుకంటే మనం చాలా ఇంపార్టెంట్ మన ఫ్యామిలీకి, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అర్జెన్సీ అనేది ఈరోజు ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది. కాకపోతే నువ్వు నీ ఫ్యామిలీకి ఇంపార్టెంట్. హోప్ నా మెసేజ్ మీకు నచ్చినట్లుగా భావిస్తాను. Please wear helmet. Thank you, thank you so much.